హాయ్ అండి, ఇవాళ నేను ఆలు అలసందల కూరతో వచ్చానండి. ఇవాళ పచ్చి అలసందలండి, ఊరు నుంచి తెచ్చుకున్నాను. మా అమ్మోళ్ళ ఊరి దగ్గర ఒక ఆంటీ అమ్ముతుంటే తీసుకున్నాను పచ్చి అలసందని. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం మొలకొచ్చాయి అయినా బాగుంటాయి అనేసి చేస్తున్నాను. పచ్చి అలసందలండి చాలా బాగుంటుందండి. ఇది ఇది చపాతీలోకి, రాగి సంగట్లోకి బాగుంటుందండి. రైస్లోకి అయితే నేను అంత చెప్పలేను, రాగి సంగట్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే తినే వాళ్ళకే తెలుస్తుంది. ఇదైతే ఫస్ట్ ఒక కుక్కర్లోకి కడిగి కుక్కర్లోకి ఒక వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి సాల్ట్ వేసి తగినంత సాల్ట్ వేసి రెండు విజిల్ రాని చేసుకోవాలి. రెండు విజిల్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అది ఎసరుతోనే వేసిన వాటర్తోనే పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ చపాతీ కలుపుతున్నానండి. చపాతీలకి మా పిల్లలకు పొద్దున్నే ఊరు నుంచి వచ్చాం కదా, నైట్ వచ్చాము, ఇంకా పొద్దున్నకి ఏమీ దోశ ఇడ్లీలు ఏమీ లేవు, అందుకనేసి చపాతీ చేస్తున్నాము సండే రోజు. అందుకనేసి ఇంకా ఇక్కడ అలసంద అలసంద కూరలేకి కొబ్బరి, ఎల ఎలక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, ధనియాలు ఇవి ఇవన్నీ మిక్సీ మిక్సీలో వేసుకోవాలండి. ఫస్ట్ అయితే చిన్నగా కచ్చా పచ్చాగా కొబ్బరి ముక్కలు ముక్కలుగా చేసుకుని ఫస్ట్ మిక్సీ వేసుకోవాలి. అది అది పౌడర్ అయిన తర్వాత ఈ మసాలాలన్నీ వేసుకుని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతలేకే ఇక్కడ రెండు విజిల్లు వచ్చాయండి అలసందలు, పచ్చివి కదా తొందరగా ఉడికిపోయాయి. అందుకనేసి అవి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని పోపు దినుసులు బాగా వేగాక ఈ మసాలా ఏదైతే ఉందో పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ వేసి బాగా ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఆ మసాలానే టేస్ట్ కూరకి. అది బాగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. కలుపుతూనే ఉండాలండి. సిమ్లో పెట్టుకోవాలి, మీడియంలో అక్కర్లేదు. సిమ్లో పెట్టుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఇలా బాగా వేంపుకున్న తర్వాత నేనైతే ఒక రెండు ఆలూలు కట్ చేసుకుని వేసుకున్నాను. మీరైతే వేసుకోకపోయినా పర్లేదు, ఎవరిష్టం వాళ్ళది. నాకైతే ఆలు వేస్తే బాగుంటుందనేసి వేసాను. ఆలు వేసి కొంచెం సేపు ఆలు స్కిన్తోనే వేయాలండి, మా అమ్మ స్కిన్తోనే వేస్తుంది. అలా వేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి, ఎందుకంటే ఆలు కదా, అందుకనేసి కొంచెం సేపు మగ్గిన తర్వాత కారం పొడి కావాల్సినంత వేసుకోవాలి. నేనైతే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, మేము కొంచెం కారం ఎక్కువే తింటాము. ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ వేసి కలుపుకోవాలి. మళ్ళీ జీలకర్ర పొడి వేయాలి, ఎందుకంటే ధనియాల పొడి అన్నీ పేస్ట్లో వేసి ఉంటాం కాబట్టి అవసరం ఉండదు. మనం స్మెల్ కోసం కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర పొడి వేసుకుని కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఆలులో వాటర్ అంతా ఉంటే అది కొంచెం మగ్గుతుంది బాగా. మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా ఇవి అలసందలు ఉన్నాయి కదా, మనం ఉడకబెట్టుకున్న అలసందలు, అవి వాటర్తో పాటే వేసేసేయాలి. వేసేసుకుని కలుపుకోవాలండి. ఎంత బాగుంటుందో, చాలా టేస్ట్ వచ్చిందండి కూర. ఎందుకంటే పచ్చి కదా అలసందలు, అందుకనేసి ఇది బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మెత్తగా అయ్యాయండి కొంచెం బాగాను, అందుకనేసి కొంచెం కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని కలుపుకోవాలి బాగా. ఇలా కొంచెం సైడ్ సైడ్ తీసి కలుపుకోవాలి, ఎందుకంటే చాలా మెత్తగా అయ్యాయి. నేను ఇలా అవుతాయి అనుకోలేదు. కూర మాత్రం చికెన్ మటన్తో పాటే ఉందండి, ఎంత బాగుందో. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఇది ఈ కలుపుకున్న తర్వాత తగినంత ఎసురు వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఎసురు లాగుతుంది అలసందలు, ఆలు కదా, అందుకనేసి తగినంత ఎసురు వేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక ఐదారు నిమిషాలు ఉడకాలి, ఎందుకంటే శనగ అలసందలు ఉడకాయి కానీ ఆలు ఉడకలేదు కదా, ఉలికి ఉడకాలనేసి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. ఉడికించుకున్న తర్వాత మూత తీసి అప్పుడు వేసుకోవాలి సాల్ట్. ఫస్ట్లోనే వేస్తే అంత తెలియదు, నేనైతే లాస్ట్లో వేసుకుంటాను. సాల్ట్ వేసుకుని, అలసందల్లో ఉంటుంది కదా సాల్ట్, అందుకనేసి కొంచెం తగినంత వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నా ఉడికించుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూడాలి. టేస్ట్ చూస్తే ఉందండి ఎంత బాగుందో. నాకైతే ఊరు గుర్తొచ్చింది. మా అమ్మ అయితే రాగి సంగటి చేసి పెడుతుందండి. అంతేనండి, ఏమీ లేదు, సింపుల్ మసాలా చేసుకుంటే చాలు. కొత్తిమీర వేసి దించేసుకోవడమేనండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని దించేసుకోవడమేనండి. ఎంత బాగుందో. నేను ఆలు ఉడికిందా లేదని ఒకసారి చెక్ చేశాను, మెత్తగా ఉడికిపోయిందండి, చాలా బాగా ఉడికింది. అందుకనేసి చూడండి ఎంత మెత్తగా అయిపోయిందంటే రెండే రెండు నిమిషాల్లో కూర మెత్తగా అయిందండి. చాలా బాగుంది. ఉంటానండి.